హాయ్ అందరికీ, very good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము హైదరాబాద్ వచ్చిన తర్వాత కొంచెం బాగా బిజీ అయిపోయాను అనమాట. చెల్లి వాళ్ళు కూడా వచ్చారు కదా, వీడియోస్ షూట్ చేయడము పెట్టడం అయితే అసలు వీలు పడట్లేదు. ఇంకా ఈ టూ త్రీ డేస్ వీడియోనైతే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో బాగుంటుంది, చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే ఫ్రైడే రోజు అనమాట. ఫ్రైడే రోజు ఇలా ఇంటి ముందు నీట్గా క్లీన్ చేసేసి ఆ ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా కొంచెం కలర్స్ అయితే ఇలా వేసేసాను. ఇప్పుడైతే కొంచెం స్కూళ్ళు కూడా లేవు కాబట్టి కొంచెం ఈజీగా లేట్గా లేస్తూ ఉన్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ నైట్ పడుకునేసరికి చాలా లేట్ అయిపోతుంది. నాకు సిద్ధు శ్రిత ఉంటేనే నైట్ చాలా లేట్ అయిపోతుంది పడుకోవడము. ఇంకొక ఇద్దరు ఇప్పుడు యాడ్ అయ్యారు కదా, శాన్విక అవ్యాన్ష్ ఇద్దరు యాడ్ అయ్యారు కదా, వాళ్ళు పడుకునేసరికి నైట్ టూ అయిపోతుంది. ఇంకిద్దరు చిన్నపిల్లలు కదా, హ్యాండిల్ చేయడం చాలా కష్టంగా ఉంది వాళ్ళని అయితేను. అందుకే ఇంకా చెల్లి వాళ్ళని నన్ను అలా కూర్చోబెడుతూ ఉన్నారనమాట. ఇంకా శాన్విక అయితే కొంచెం బెటర్, కొంచెం పడుకుని పోతుంది. అవ్యాంశ్ అయితే ఇంకా లేట్ లేట్గా లేస్తూ ఉన్నాడు. లేట్గా పడుకోవడం మూలాన పిల్లలు కూడా లేట్గా లేస్తున్నారు మార్నింగే. ఇంకా మా వారికి అయితే ఆఫీస్ ఉండిపోతుంది కాబట్టి నేను ఎర్లీగానే లేచి ఆయనకైతే బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేసి ఆఫీస్కి అయితే పంపించేస్తూ ఉంటున్నాను. ఇంకా లంచ్కి అయితే ఇంటికి వచ్చేస్తూ ఉన్నారు. అలా ఆ రోజు మార్నింగ్ అయితే ఇలా ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టేశాను. తర్వాత ఇంకా పూజకైతే వెళ్ళిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా పూజకైతే వెళ్ళిపోయాను. ఆ రోజు మార్నింగే సిద్ధు అయితే నాతో పాటే లేచాడు. లేచిన తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అవ్వడానికి ముందే సిద్ధు కూడా స్నానం చేయించేసాను అనమాట ఎర్లీ మార్నింగే. ఇంకా నాతో పాటు సిద్ధు కూడా అలా పూజకైతే కూర్చున్నాడు. వాడు ఎర్లీ మార్నింగే లేస్తే ఇలానే ఉంటుందన్నమాట వాడి రొటీను. ఇంకా నేను స్నానం చేయాలి, బ్రష్ చేయాలని వాడి బుర్ర తినేస్తూ చక్కగా బ్రష్ చేయించేసి స్నానం చేయించేసి నాతో పాటు పూజకైతే ఇలా కూర్చోబెట్టేస్తాను.
తరువాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇలా పల్లీలు అయితే వేయించాను అనమాట, పల్లీ చట్నీ కోసము. ఆ రోజు దోశ వేద్దామని చెప్పి మసాలా దోశ కోసము బంగాళదుంపలు కూడా ఒకవైపు అయితే ఉడకబెట్టేశాను. ఫస్ట్ ఇవి చల్లారిపోతాయని పల్లీ చట్నీ కోసం ఇలా చల్లారబెట్టేశాను అనమాట. ఇంకా లేవగానే స్టవ్ మీద అలా బంగాళదుంపలు అయితే వేసేసాను. ఇంకా నేను పూజ కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి బంగాళదుంపలు అయితే పూర్తిగా ఉడికిపోయాయి. పప్పు కోసం అయితే టమాటా పప్పు చేద్దామని కుక్కర్లో పప్పు అయితే నానబెట్టేశాను. కొంచెం టైం పడుతుంది కదా నానడానికని. దాంతోపాటుగానే ఈ బంగాళదుంపలు కూడా స్టవ్ మీద అయితే వేసేసాను. వచ్చిన కిచెన్లోకి వచ్చిన తర్వాత ఇంకా అలా ఉడికిపోయే వాటిని అయితే ఇలా పొట్టు తీసేసి మసాలా దోశ కోసం కర్రీ చేద్దామని ఇలా అయితే బంగాళదుంపల్ని ఉడకబెట్టేశాను. మనకేంటంటే ఇలా మసాలా దోశ అయితే ఒక్కటే పూర్తిగా వెళ్ళిపోతుంది. నార్మల్ దోశలు అయితే పల్ పల్చగా వేస్తే రెండు మూడు దాకా అలా తింటూ ఉంటాము. మసాలా దోశ ఏంటంటే ఆలూ కర్రీతో కొంచెం హెవీగా ఉంటుంది కాబట్టి ఇంకా ఒక్క దోశతో పూర్తిగా అందరికీ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సిద్ధు అయితే ఏదో తినేవాడికి మళ్ళీ మసాలా దోశ కావాలని చెప్పి అడిగాడు. ఇంకా బయట ఎందుకులే తీసుకురావడం అని చెప్పి ముందు రోజు నేను దోశ పిండి అయితే గ్రైండర్ వేసేసాను. ఇంకా మార్నింగే లేచి ఇలా బంగాళదుంపలు కూడా స్టవ్ మీద వేసాను. ఇంకా చాలా సింపుల్గా అయితే చేస్తాను అనమాట మసాలా దోశకి ఈ కర్రీ. కొంచెం సాంబార్ పొడి, గరం మసాలా ఇవన్నీ నేను ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత దానిలో పసుపు, కారము, సాల్ట్, గరం మసాలా, ధనియాల పొడి, సాంబార్ పొడి ఇవన్నీ కలిపి దీనిలో అయితే వేసేసి ఇలా కలర్ వచ్చిన తర్వాత బంగాళదుంపల్ని పూర్తిగా అలా చిదిమేస్తాను. ముక్కలు ముక్కలుగా ఉంటే మనకి దోశ బాగుండదు అనమాట. అందుకే ఇలా బంగాళదుంప మొత్తాన్ని పూర్తిగా చిదిమేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా వేయించేస్తాను అనమాట. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని దింపేయడమే. ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా సండే వచ్చేసి మిల్ మేకర్ పులావ్ చేద్దామని ఇక్కడైతే నేను మిల్ మేకర్ అయితే నానబెట్టేశాను. ఎప్పటి నుంచో చేద్దామని చెప్పి అనుకుంటున్నాను, కానీ అందరూ ఇంట్లో ఉన్నారు కదా చేద్దామని చెప్పి అనిపించింది. అందుకని కొన్ని మిల్ మేకర్స్ అయితే ఇక్కడ వాటర్లో అయితే నానబెడదామని ఇలా వాటర్ పోసి నానబెట్టి పక్కన అయితే పెట్టేశాను అనమాట. తర్వాత చెల్లి దీనికి కావాల్సిన కూరగాయ ముక్కలన్నీ తరిగేసి ఇచ్చేసింది అనమాట. అందుకే నాకు కొంచెం ఎర్లీగా చకచకా చేసేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే కొంచెం ఎక్కువ మంది ఉన్నాం కదా, సరిపోని గిన్నె లేక కొంచెం పెద్ద గిన్నె పెట్టాల్సి వచ్చింది. అందుకని ఇంకా దానికి ఎక్కడో అడుగున వచ్చిందనమాట పులావ్ అయితేను. కొంచెం దీనిలో నెయ్యి వేసాను, తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఈ రెండు బాగా వేడైన తర్వాత మసాలా దినుసులు అన్నీ దీనిలో అయితే వేసేసాను.
అవి ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత కూరగాయ ముక్కలు వేసుకోవాలి. అది మన ఇష్టం అన్నమాట. మిల్ మేకర్కి కొంతమంది ఏంటంటే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తూ ఉంటారు, కానీ ఇక్కడ కూరగాయ ముక్కలన్నీ యాడ్ చేశాను అనమాట. అవన్నీ యాడ్ చేసి వాటిని బాగా కుక్ అవ్వనివ్వాలి. ఒకసారి అలా అలా ఆయిల్లో కలుపుతూ ఉండాలి. దీనిలో కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా కుక్ అయిపోతుంది. ఇలా సాల్ట్ వేస్తే ఒకసారి గరిటతో అలా అలా తిప్పేసి మూత అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ కలర్ కోసం నేను కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను. మనకి వద్దు అనుకుంటే దీన్ని స్కిప్ చేసేయచ్చు. తర్వాత మళ్ళీ దీన్ని ఒకసారి అలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ నేను పేస్ట్ అయితే వేసాను. అదేంటంటే దీనిలో కొంచెం పుదీనా, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం వేసి ఇలా మిక్స్ చేశాను అనమాట. ఇలా వేస్తే మనకి ఏంటంటే మంచి రుచి వస్తుంది పులావ్కి. అందుకని ఇలా అయితే వేసేసి అలా మూత పెట్టేశాను. తర్వాత గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే పోసేసాను. తర్వాత దీనిలో సాల్ట్ అయితే ఒకసారి వేసుకొని చెక్ చేసుకోవాలి. తర్వాత మూ మూత పెట్టి ఇక్కడైతే తెరలనివ్వాలన్నమాట. నేను ముందుగానే బాస్మతి రైస్ అయితే నానబెట్టేసుకున్నాను. విడిగా గిన్నెలో చేయడం కాబట్టి ఎలా వస్తుందో తెలియదని గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే పోసేసుకున్నాను. అందులో కూరగాయ ముక్కలు కూడా ఉంటాయి కదా, రెండు గ్లాసులు అయితే పోసేసాను అనమాట. అలా అరగంట పాటు నానబెట్టిన బాస్మతి రైస్ని ఇలా తెరులుతున్న నీళ్ళల్లో అయితే మొత్తం పూర్తిగా వేసేసాను. తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీర అయితే వేసేసాను. మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ సాల్ట్ అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. నేనైతే దీనిలో నిమ్మకాయ పిండడం అయితే మర్చిపోయాను. తర్వాత ఇలా మూత పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్కి మనకి ఇలా మిల్ మేకర్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా మంచి స్మెల్ వచ్చిందనమాట. అలా మూత తీయగానే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. దీనిలోకి చెల్లి పన్నీర్ బటర్ మసాలా అయితే చేసింది, నేను ఈ మిల్ మేకర్ పులావ్ అయితే చేశాను. ఇలా అందరం ఉన్నప్పుడు మేము పనులు షేర్ చేసుకుంటూ పనులు చేసుకుంటూ ఉన్నాము ఉంటాము. అందుకని మాకు కొంచెం పనులు ఈజీగా, ఎక్కువ మంది ఉన్న పనులు ఈజీగా అయిపోతూ ఉంటాయన్నమాట. తర్వాత లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇవి తినేసాము. ఇంకా నెక్స్ట్ చెల్లి వాళ్ళ పాప శాన్విక ఉంది కదా, తనకి ఉయ్యాలైతే గుర్తొచ్చింది. అది కూడా వచ్చిన మూడు రోజులకి అనమాట. దానికి ఇప్పుడు సిక్స్త్ మంత్ రన్నింగ్. అది ఉయ్యాల లేకుండా త్రీ డేస్ బాగానే ఉన్నది. తర్వాత ఇంకొక రోజు ఏంటంటే మండే మార్నింగ్ ఉయ్యాలైతే గుర్తొచ్చిందనమాట. దానికి బాగా ఏడ్చింది, చాలాసేపు ఏడ్చింది. మాకు ముందు అర్థం కాలేదు.
పడుకుంటుంది, నిద్ర ఉంది కానీ పడుకోవట్లేదు అనమాట. అందుకని ఉయ్యాల గుర్తొచ్చిందేమో అని చెప్పి మా వారు ఇలా నా చీరలు తీసుకురమ్మని చెప్పి ఇలా మూడు చీరలు కలిపి ఉయ్యాలైతే కట్టేశారు. కట్టిన తర్వాత అలా పడుకోబెట్టామో లేదా అలా ప ఏడుపు ఆపేసింది అనమాట. ముందు ఉయ్యాల్లో వేసిన తర్వాత అలా చెల్లి అయితే ఊపే ఊపి పడుకోబెట్టేసింది. అంటే దానికి ఉయ్యాల కావాలని పాపం అలా అడిగింది. మేము మాకేమో గుర్తు రాలేదన్నమాట ఉయ్యాల కట్టాలి అన్నట్టుగా. అది ఏడ్చిన తర్వాతే ఉయ్యాల కట్టాలి అని గుర్తొచ్చింది. ఇంకా శాన్విక ఊగడం తక్కువైపోయింది. ఇంకా అవ్యాంశ, శ్రీత, సిద్ధు ముగ్గురు అయితే ఉయ్యాల కట్టిన దగ్గర నుంచి వీళ్ళైతే డైలీ ఊగుతూ ఉన్నారనమాట దానిలో. ఇక్కడ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఆవకాయ పెట్టాం కదా, తీసుకొచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలపాలన్నమాట. కొంచెం ఆయిల్ తక్కువగా వేసి తెచ్చాము మేము, జర్నీలో రావడం కదా ఐదు ఆరు గంటలు. అయితే చెల్లి మేము ఆవకాయ రుచి చూసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చెల్లి వాళ్ళు ఆవపిండి తగ్గిందని చెప్పి అన్నారు. మా వారికి అయితే ఆవపిండి ఎక్కువగా ఉండాలి, ఆవపిండి తగ్గిందని చెప్పేసి చెల్లి ఏం చేసిందంటే ఆవాలు వేయించి అలా పిండి పట్టేసి ఇలా జాడీలో పెట్టేసింది అనమాట. ఇంకిద్దరూ కలిసి ఇలా మా మూత అయితే కట్టేసి పక్కనైతే పెట్టేశారు. ఇదే ఈరోజు నా వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.